హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో కాటన్ శారీస్ చూద్దాం మనం. ఇదిగోండి, ఇట్లా ఫస్ట్ బిస్కెట్కి గ్రే అండి, స్లేట్ కలర్. ఇది బ్లాక్ కాదు, స్లేట్ కలర్, పలక రంగు అంటాం కదా అదనమాట. బిస్కెట్ కలర్కి ఇక్కత్ డిజైన్స్తో వచ్చింది. మీకు మెటీరియల్ అది కూడా చూపిస్తాను జూమ్ చేసి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారు, please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇది బ్లాక్ కనిపిస్తుంది కొంతమందికి ఫోన్ బ్రైట్నెస్ని బట్టి, సో నేను చెప్పేదాన్ని బట్టి కొంచెం ఇది గ్రే అనమాట. అందుకని నేను అలా చెప్పేదాన్ని బట్టి మీకు అర్థమవుతుందండి. సో దానికోసం మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనండి. ప్లస్ మీకు ఏదన్నా డీటెయిల్స్ కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేస్తే, వాట్సాప్ పంపిస్తే నేను కాస్ట్ అండ్ మెటీరియల్ ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్తాను, ఇబ్బంది ఏం లేదండి. మీకు వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు, అందరూ అడుగుతున్నారు. కాకపోతే నా దగ్గర సేల్ అమ్ముకోవడానికి తీసుకెళ్లే వాళ్ళు, సేల్ చేసుకోవడానికి తీసుకెళ్లే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. వాళ్ళు వేరే కాస్ట్కి అమ్ముకుంటారు కదా, ఇబ్బంది అవుతుంది. సో దానికోసం చెప్పట్లేదండి, వేరే కాదు, ఓకేనా. మీకు నచ్చిన శారీ నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు శారీ ప్రైస్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, ఓకేనా. ఓకేనండి. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఆఫ్లైన్ ఉందండి సేలింగ్. మీకు ఆన్లైన్ వచ్చి 7 మంత్స్ అయిందండి స్టార్ట్ చేసి మేము, ఓకేనా. సో కలర్ కాంబినేషన్స్ శారీ గురించి ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి శారీ చూపిస్తాను. ఇదిగోండి, మరీ పల్చగా ఉండదు, అలా అని థిక్నెస్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఇదిగోండి కనిపిస్తుంది చూడండి, ఫింగర్స్ నాది కానీ కనిపించకుండా ఉంది, అంటే మరీ పల్చగా లేదు, మరీ మందంగా లేదు అనమాట. నా ఫింగర్స్ చూడండి కానీ కనిపించకుండా ఉన్నాయి, అంటే బాగుంది మెటీరియల్ బాగుంటుందండి. ఇక్కత్ డిజైన్లా వచ్చింది చూడండి, చాలా బాగుంది. బిస్కెట్కి గ్రే స్లేట్ కలర్ అండి, ఇది పలక రంగు డిజైన్ చూడండి చాలా బాగుంది. మీకు 2 సైడ్స్ స్మాల్ బార్డర్ వస్తుంది. This is pallu. First one వచ్చి బిస్కెట్కి స్లేట్ కలర్ అండి, ఇలా ఉంటుంది. ఇది పలక రంగు, బ్లాక్ కాదండి. నెక్స్ట్ వన్ ఇది లైట్ మెంతి షేడ్, బిస్కెట్ అండ్ మెంతి షేడ్ ఉంటుందండి. కొంచెం బిస్కెట్లో డార్క్ అనమాట, మెంతి షేడ్లో లైట్, ఆ కాంబినేషన్ ఉంటుంది, మెంతి కలర్. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి శారీ మొత్తం ఇదే ప్రింట్ ఉంటుంది, చాలా బాగుందండి ప్రింట్ మాత్రం. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా చూపిస్తాను. ఇదిగోండి జిగ్జాగ్ డిజైన్ వచ్చి మీకు పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుందండి.
నెక్స్ట్ వన్ లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్ అండి. ఈ శారీ మీకు తక్కువ కాస్ట్ నుంచి హై క్వాలిటీ కాస్ట్. ఇదిగోండి ఇక్కడ బాగా కనిపిస్తుంది చూడండి నా ఫింగర్స్. హై క్వాలిటీ కాటన్ వరకు ఈ డిజైన్ వచ్చిందండి. అంటే ఎవరి బడ్జెట్ వాళ్ళది పెట్టగలరు కదా, దానికోసం అటు అన్ని కాస్ట్లు వేసాం. అసలు హాట్ కేక్స్ అండి, అయిపోయాయి నిన్న మొన్న నిన్న అంతకుముందు వీడియోలో రెండు వీడియోలు మొత్తం 10 10 వేసాం, అయిపోయాయండి. లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్ డిజిటల్ ప్రింట్, అది పళ్ళు డిజిటల్ ప్రింట్ వచ్చిందనమాట ఆల్ ఓవర్. శనగపిండి కలర్ అని అడుగుతున్నారు కొంతమంది. అవునండి, మీకు లైట్ లెమన్ ఎల్లో శనగపిండి షేడ్ వస్తుంది అనమాట. లైట్ లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్, ఇది డిజిటల్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వన్ పెసర గ్రీన్ అండి, బార్డర్ వచ్చి పైన కూడా లైట్ లెమన్ ఎల్లో కానీ బాగా లైట్. మీకు ఆల్ ఓవర్ ప్రింట్ వేసేసరికి మీకు షేడు క్రీమ్ కలర్ కనిపిస్తుంది, శనగపిండి కలర్. అవునండి, క్రీమ్ కలర్. క్రీమ్ కలర్కి పెసర గ్రీన్, పెసర బార్డర్ వస్తుంది, పీకాక్ డిజైన్తో ఆల్ ఓవర్ వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ కూడా. పీకాక్ బటర్ఫ్లైస్ అన్నీ వస్తాయి అనమాట ఆల్ ఓవర్ డిజైన్లో మొత్తం. చాలా బాగుంది చూడండి సార్. నెక్స్ట్ లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్ అండి. ఇది లెమన్ ఎల్లో కోలాటం డిజైన్ అనమాట. కోలాటం ఆడుతున్నారు అమ్మాయి అబ్బాయి, కోలాటం ఆడుతూ ఉన్నారు. మొత్తం కోలాటం డిజైన్ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం వస్తుందండి శారీ మొత్తం. లైట్ లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్ ఇది. ఇప్పుడు చూపించిన మూడు శారీస్లో దగ్గర దగ్గర షేడ్స్ అండి, కాకపోతే మీకు డిజైన్ మొత్తం ఆపోజిట్ మారిపోయినాయి అనమాట. ఇది మెంతి కలర్కి పింక్ కాంబినేషన్, మొత్తం శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది మెంతి మీద, పింక్ బ్లౌజ్, పింక్ పళ్ళు. ఇది పళ్ళు, ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్ వస్తుందండి మెంతి. నెక్స్ట్ వన్ ఇటు ఆలివ్ గ్రీన్ మీద గ్రీన్ షేడ్ అండి. Light olive green, green light and dark green combination అనమాట. పీకాక్ అండ్ బటర్ఫ్లై డిజైన్. ఇందాక లెమన్ ఎల్లో మీద చూసారు కదా, క్రీమ్ మీద మీకు ఫస్ట్ గ్రీన్ కాంబినేషన్కి డిజైన్ సేమ్ అదే డిజైన్ మీకు ఇది లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ మీద వచ్చింది. చాలా బాగుంది కలర్ కూడా, అంటే రేర్ కొత్త కలర్ కాంబినేషన్ అనమాట. డైయింగ్ సెక్షన్ కదా, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి లెమన్ ఎల్లోకి పెసర ఇందాక చూసింది అనమాట. ఇది సేమ్ డిజైన్, కాంబినేషన్ వేరంతే. ఇది లైట్, ఇది మెంతి షేడ్ అండి, గ్రే కలర్. ఇదిగోండి ఇది లైట్ పెసర గ్రీన్కి గ్రే షేడ్ అనమాట.
కోలాటం డిజైన్ వచ్చింది. మెంతి షేడ్కి గ్రే కలర్. ఇది కూడా ఆలివ్ గ్రీన్కి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కూడా కాదు, మెంతి షేడే వస్తుంది ఇది కూడా మీకు. అంటే మెంతుల్లో కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉంటాయి కదండి, ఆ షేడ్ కాంబినేషన్ ఆలివ్ గ్రీన్ అనమాట. ఆలివ్ గ్రీన్కి ఇది ఒక బ్రౌన్ కలర్లా వచ్చింది. చాలా బాగుందండి కాంబినేషన్. మీకు పై కలర్ని బట్టి కింద కలర్ కూడా మేము వేసిన కలర్కి మారుతుందండి కొంచెం, డైయింగ్స్ కలర్స్ కదా, సో దానికోసం అనమాట కొత్త కలర్స్ వస్తూ ఉంటాయి. ఇది పళ్ళు, ఆలివ్ గ్రీన్కి బ్రౌన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. గ్రీన్కి lemon yellow and flower design ఇలా వచ్చి మొత్తం కింద బార్డర్ సింగిల్ సైడ్ బార్డర్ అండి, వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది. మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది, ఫుల్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్ కూడా. గ్రీన్కి lemon yellow single side border మీకు బిగ్ బార్డర్. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. ఇది మెంతి కలర్ అండి, బర్డ్స్ మొత్తం birds design, plain blouse all over అనమాట. మెంతిలో కూడా ఇది ఒక మంచి మెంతి షేడ్, ఇది ఒక షేడ్ వచ్చింది, బాగుందండి. పళ్ళు ఫ్లవర్ డిజైన్ వచ్చి పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ కాస్ట్, శారీ ఇలా ఉంటుందండి ఓవరాల్ శారీ లుక్. మీకు శారీ కాస్ట్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే నాకు నెంబర్ వాట్సాప్ చేయండి, కింద టైటిల్లో నెంబర్ ఉంటుందండి. శారీ పిక్ తీసి నాకు సెండ్ చేయండి, ఓకేనా అండి. కింద గ్రే కలర్ బార్డర్ అండి, ఎల్లో మీద మీకు కోలాటం డిజైన్ వచ్చింది. ఇందాక లెమన్ ఎల్లో గ్రీన్కి వచ్చింది కదా, అదే డిజైన్ ఎల్లో అండ్ గ్రే కాంబినేషన్కి వచ్చిందనమాట. చాలా బాగుంది. మీకు బార్డర్లో కూడా 2 షేడ్స్ వచ్చింది, చాలా బాగుందండి. పళ్ళు ఇలా ఉంటుంది మీకు. ఇది కోలాటం డిజైన్, ఎల్లోకి గ్రే అండి. శారీ నెంబర్ 12. ఇది క్రీమ్ కలర్కి నెమలి పింఛం కలర్, అమ్మాయి ఫ్లవర్ పాట్, ఎలిఫెంట్ ఆ డిజైన్ కింద వస్తుంది మీకు. క్రీమ్ కలర్కి నెమలి పింఛం కలర్ అండి. బార్డర్ కూడా చాలా బాగుంది చూసారా, జూమ్ చేసి చూపించాను కదా మీకు. ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది మీకు శారీ బార్డర్ కూడా. అన్నీ ఒక టైప్ ఉంటే ఇది వేరే డిఫరెంట్ ఉంటుంది. ఇది ఓవరాల్ లుక్ మీకు. క్రీమ్కి నెమలి పింఛం. ఇది లైట్ లెమన్ ఎల్లో మొత్తం ఆల్ ఓవర్ అండి. కింద హట్, వెల్లు, అదే బావి, ఇల్లు అలా ఆ డిజైన్తో అనమాట. కొబ్బరి చెట్లు అలా. అదే మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అది బ్లౌజ్ ఫుల్ డిజైన్ వస్తుందండి మీకు. బ్లౌజ్ ఫుల్ డిజైన్స్ వస్తాయి, బాగుంటాయండి కుట్టించుకున్నా కూడా మీకు స్టిచ్చింగ్కి. మధ్యలో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది పళ్ళు, చాలా బాగుంది డిజైన్ మీకు. లైట్ లెమన్ ఎల్లో అండి, మొత్తం శారీ మొత్తం క్రీమే.
నెక్స్ట్ ఆలివ్ గ్రీన్కి వైలెట్ బార్డర్ అండి. ఇది ఇలా ఫ్లవర్ డిజైన్, ఇందాక మెంతి కాంబినేషన్, మెంతి పింక్ వచ్చింది డిజైన్, ఇదే సేమ్ బటర్ఫ్లై డిజైన్ అండి. ఇది బ్లౌజ్ మొత్తం మీకు బటర్ఫ్లైస్ వస్తాయి, చిన్న చిన్న బటర్ఫ్లైస్ వస్తాయి. ఆలివ్ గ్రీన్కి violet flower design all over sari వస్తుంది. ఇది పళ్ళు. ఓవరాల్ లుక్ శారీ ఇది. మీకు ఒక్కొక్క చీరని చాలాసేపు జూమ్ చేసి చూపిస్తున్నాను, జూమ్ అవుట్ చాలాసేపు చూపిస్తున్నాను కదా, ఒకటికి రెండు సార్లు వీడియోలో చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఎవరు పిక్స్ అడగొద్దండి. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, అయినా ఇంకా పిక్స్ పెట్టొచ్చు కదా మేడం అని అడుగుతున్నారు. ఇంతమందికి పిక్స్ పెట్టడానికి వీలు పడదండి. ప్లస్ మీకు కరెక్ట్ కలర్ రావట్లేదండి వీడియోలో కరెక్ట్గా. ఇది పళ్ళు, ఈ వీడియోలో కరెక్ట్ కలర్ వస్తుందండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్, ఆరెంజ్ కలర్, ఇది మంచి ఆరెంజ్ కలర్. మీకు కరెక్ట్గా ఇది మెంతి కాంబినేషన్ సేమ్ డిజైన్ అండి. మెంతిలో ఉంది, మీకు ఆరెంజ్లో ఉంది. ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా అడిగితే అంటే మీకు కరెక్ట్ కలర్ రాదండి, వీడియోలో మంచి కరెక్ట్ కలర్ వస్తుంది. అందుకే ఒకటి రెండు సార్లు వీడియోని చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. అందులో మీకు జూమ్ చేసి ఒక్కొక్కసారి నేను అంతంతసేపు చూపిస్తున్నాను కదండి, ఇంకా పిక్స్తో పని ఏముంటుంది చెప్పండి. ఇది white and pink combination cross stripes అండి. ఇది ఒకటి ఎవర్ గ్రీన్, ఎప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాయి, మాకు రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. Yellow and pink combination cross stripes ఇది. సీ గ్రీన్కి వైలెట్, సీ గ్రీన్కి వైలెట్ బార్డర్ అండి. మధ్యలో సీ గ్రీన్ మీద క్రాస్ డిజైన్స్ వచ్చింది. డిజైన్ ఓన్లీ డిజైనే. సీ గ్రీన్కి violet combination, two sides border అండి. ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. మీకు ఏం డౌట్ కావాలో, ఏ డౌట్ వచ్చినా కూడా మీరు నాకు కింద వాట్సాప్ నెంబర్ ఉందండి, మీరు క్వైరీ కోసం ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇది లంగావోని స్టైల్, సీ గ్రీన్ కుర్చీలు వస్తుంది. మిగతా అవుట్ సైడ్ శారీ మొత్తం మెంతి కాంబినేషన్ వస్తుందండి. సీ గ్రీన్ కుర్చీలు వస్తుంది. ఇది కుర్చీలు మొత్తం. శారీ నెంబర్ 19 లంగావోని స్టైల్ అండి ఇది. నెక్స్ట్ బిస్కెట్కి వైలెట్. ఇది ఒకటి ఎప్పుడు ఎన్ని వేసినా వెళ్ళిపోతూనే ఉంటాయండి బాగా, అంటే కొంచెం ఎక్కువ ఇష్టపడతారు బాగా కాంబినేషన్ ఇది. బిస్కెట్కి వైలెట్ అండి. మధ్యలో మొత్తం చిన్న పుట్టి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి బుట్టి చూడండి ఎంత బాగుందో, చిన్న పుట్టి చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ వేసారు, చాలా బాగుంది. బిస్కెట్కి వైలెట్. నెక్స్ట్ వన్ వచ్చి మీకు ఇది పెసర గ్రీన్ అండి, లైట్. ఇది పింక్.
పింక్లో కొంచెం టమాటా షేడ్తో పింక్ అండి. ఇది టమాటా షేడ్తో పింక్ చాలా బాగుంది. టమాటా షేడ్ వచ్చిందనమాట. టమాటా షేడ్కి పెసర్ గ్రీన్ అండి, క్రాస్ స్ట్రైప్స్ అండి. ఒక టమాటా పింక్, ఒక పెసర గ్రీన్, టమాటా పింక్ పెసర గ్రీన్ అలా వస్తుంది శారీ మొత్తం. మీకు క్రాస్ స్ట్రైప్స్ వస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ డిజైన్స్ అన్నీ ఐడియా ఉండే ఉంటాయండి. Cross stripes, full cross, half and half అట్లా. ఇది ఎల్లోకి పెసర గ్రీన్ చూడండి ఎంత బాగుందో డిజైన్. కింద పెసర గ్రీన్ మీకు మోకాళ్ళ వరకు ఈ డిజైన్ వస్తుంది. చిన్ని పెసర గ్రీన్ బార్డర్ మీకు, పైన అంతా బుటీల తామర పూలు చిన్ని బుట్టి ఇచ్చారు. ఎల్లోకి పెసర గ్రీన్ కాంబినేషన్, మంచి మ్యాంగో ఎల్లోకి మంచి పెసర గ్రీన్ అండి, బాగుంది కాంబినేషన్. మంచి మ్యాంగో ఎల్లో వచ్చింది. మీకు వీడియోలో 95% మీకు కరెక్ట్ కలరే కనిపిస్తున్నాయండి. ఇది pink and violet cross stripes అండి. ఈ తెల్ల తెల్లగా కనిపిస్తుంది చూసారా అండి, అది మీకు గంజి అండి. స్టార్చ్ పెడతాం కదా మేము, కొంచెం థిక్గా పెడతాం. ఒకటి 10 సార్లు కస్టమర్స్కి ఓపెన్ చేస్తాం కదా, సో దానికోసం అనమాట. మళ్ళీ మీ దాకా వచ్చి నలిగిపోకుండా అలా, అందుకని ఎక్కువ గంజి అది మా హ్యాండ్తో కదండి, సో దానికోసం. ఇది cross stripes pink, yellow and blue చూడండి ఎంత బాగుందో డిజైన్, మ్యాంగో డిజైన్. పైన మాల చిన్న మ్యాంగో డిజైన్ చాలా బాగుంది. మంచి ఎల్లోకి మంచి రత్నావళి చాలా బాగుందండి. ఎల్లోకి రత్నావళి మీకు అందుకని అది తెల్ల తెల్లగా కనిపిస్తుందండి. మిషనరీ కాదండి, హ్యాండ్తోనే రోలింగ్ కానీ గంజి అన్నీ మాకు. సో దానికోసం మీకు తెల్లగా కొంచెం పట్టేస్తుంది అంతేకాని మీకు అది మిస్ప్రింట్ కాదండి. Violet orange single side border అండి మీకు, వన్ సైడ్ బార్డర్. పైన మీకు వైలెట్లో కూడా చిన్న బుట్టి ఉందండి ఎల్లో, అదిగోండి. అందుకే జూమ్ చేసి చూపిస్తే కనిపిస్తుంది. మామూలు లాంగ్ షార్ట్లో మీకు ప్లెయిన్ లాగా కనిపిస్తుంది కదా, సో దానికోసం చూపించాను. చిన్న బుట్టి వస్తుంది, violet orange single side border. ఇది మొన్న ఒకరు అడిగారండి, సోల్డ్ అవుట్ అని చెప్పాను, కానీ రీస్టాక్ అయ్యాయి, ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇంకా ఇది బాందిని డిజైన్లా వచ్చిందండి. పైన అంతా ఎంత బాగుందో చూడండి. మజంతాకి బ్లూ, పైన మీకు magenta colour blue, single side border అండి, వన్ సైడ్ బార్డర్. ఇదిగోండి బాందిని డిజైన్ లాగా ఎంత బాగుందో పైన పుట్టి, కింద బార్డర్ మెజంతాకి బ్లూ. నెక్స్ట్ వన్ బ్లూ కుచ్చిళ్ళు అండి. ఇది లంగావని స్టైల్ మీకు శారీ. పైన బాడీలో ఇలా స్ట్రైప్ లైన్ వస్తుంది, ఇలా వస్తుంది శారీ మొత్తం లంగావని స్టైల్ అండి. Overall sari look.
వీడియోలో 95% కరెక్ట్ కలరే కనిపిస్తోందండి. ఎల్లోకి గ్రే, స్లేట్ కలర్, ఇలా రింగులు రింగులు డిజైన్ అండి. రింగ్స్ మధ్యలో ఎల్లో, బ్లౌజ్కి ఫుల్ ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. ఈ పీకాక్ ప్యారెట్స్ డిజైన్ పైన బాడీ మొత్తం మీకు ఎల్లోకి గ్రే అండి. పళ్ళు మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే పళ్ళు డిజైన్ వచ్చింది. ఇది బ్లూకి ఎల్లో చిన్న బార్డర్ మీకు. ఇదిగోండి మధ్యలో అంతా బ్లూ కాంబినేషన్, బ్లూకి ఎల్లో అండి. స్మాల్ బార్డర్ చాలా బాగుంది కాంబినేషన్. ఇది టమోటా రెడ్కి మీకు నెమలి పింఛ కలర్ అండి. కింద పైన ఇదిగోండి తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, అది స్టార్చ్ అండి మీకు. మరి మీరు డార్క్ కలర్స్ మీద ఇంకేదో అనుకుంటారు కదా మీ స్ప్రెడ్, అందుకని సో చెప్తున్నాను పర్టికులర్గా. ఓకేనండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నా కలెక్షన్ కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి. ఎందుకంటే మీరు కలెక్షన్ బాగుంది కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసితే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరికొంతమందికి రీచ్ అవుతుందండి. సో దానికోసం అనమాట తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. ఓకేనండి. ఆల్రెడీ మేము 20 ఇయర్స్ నుంచి ఆఫ్లైన్ ఉందండి, ఆన్లైన్ 7 మంత్స్ నుంచి. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you అండి, thank you so much, thank you for watching.